Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, ఇరుగువారు పొరుగువారు అందరూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత, ఐశ్వర్యాల చేత దీవించబడుదురుగాక ప్రభువైనటువంటి యేసు క్రీస్తు శక్తి కలిగినటువంటి నామంలో, ఆమేన్. ఈ రండి ఒక పాట పాడుకుందాం. హోసన్న మినిస్ట్రీస్ నుంచి ఆనంద్ కుమార్ గారు పాడినటువంటి ఈ పాట చాలా ఇష్టమైనటువంటి పాట. రండి. నీతి మంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందునా, నీతి మంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందునా, నీవు చూపిన నీ కృప నే మరువలేను, నీవు చూపిన నీ కృప నే మరువలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే, నా విమోచకుడా యేసయ్యా. రండి ప్రియులారా, నాకు తెలిసినటువంటి, నేను ఎరిగినటువంటి నా దేవుడిని బట్టి నా అనుభవంలో నుండి ఒక మాట, కొన్ని మాటలు చెప్పనివ్వండి ప్రియులారా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని తెలియని ప్రజలు ఒక్కరు కాదు ఒక్కరున్నా పర్వాలేదు, ఒక్కరు రక్షింపడినా పర్వాలేదు, ఒక ఎపిసోడ్కి ఒక్కరు రక్షింపడినా పరలోకంలో ఆనందం, పరలోకంలో దేవదూతలు పండగ చేసుకుంటాయంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా సంతోషం ప్రియులారా. ఈ దేవత దేవుడు జ్ఞానానికి మూలకర్త ఈయనే, వెలుగునకు మూలకర్త ఈయనే. వెలుగే దేవుడు, దేవుడే వెలుగై ఉన్నాడు. దేవుడే ఒక ప్రేమగా వెలుగుతూ ఉన్నాడు ప్రియులారా. ప్రేమ లేని చోట దేవుని యొక్క శక్తి ఉండదు, దేవుని యొక్క భక్తి ఉండదు. ఎలాంటి వారినైనా సరే ఆ ప్రేమ ప్రేమిస్తుంది. ఆ ప్రేమలో అసహ్యం ఉండదు, ఆ ప్రేమలో ఎగతాళి ఉండదు, ఆ ప్రేమలో ఆక్షేపణ ఉండదు, అవమానాలు ఉండవు, ఆ ప్రేమలో హెచ్చు తగ్గులు ఉండవు, ఆ ప్రేమలో నువ్వు నీకు అది నాకు ఇది అనేటువంటి తారతమ్యాలు ఉండవు, ఆ ప్రేమలో పక్షపాతాలు ఉండవు, ఆ ప్రేమలో పగ ప్రతీకారాలు ఉండవు. దేవుని స్తోత్రం కలుగును గాక. విస్తారమైనటువంటి ప్రేమ, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని చెప్పేసి మన జీవ గ్రంథం, సజీవ గ్రంథం చెబుతూ ఉంది ప్రియులారా. నిర్జీవ గ్రంథం కాదు, సజీవ గ్రంథం. అందుకని దీనికి పరిశుద్ధమైనటువంటి గ్రంథం అని చెప్పేసి పేరు ఉంది దీనికి ప్రపంచవ్యాప్తంగా. దేవునికి స్తోత్రం. అందుకే దేవుడు లోకాన్ని ప్రేమించి ఈ భూమి మీదకి వచ్చాడు. నిన్ను నన్ను ప్రేమించి ఈ భూమి మీదకి వచ్చాడు. నిన్ను నన్ను విడిపించి ఈ ఆయన రాజ్యానికి వారసత్వం కలిగించడానికని ఆయన ఈ భూమి మీదకి రావడం జరిగింది. సజీవుడిగా ఒకే ఒక తల్లికి ఒకే ఒక శరీరానికి జన్మించడం జరిగింది ప్రియులారా. అతనిలాంటి జన్మ ఈ భూ ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవరు కూడా జన్మించలేదు, ఇంతవరకు మరి చరిత్ర లేదు. దేవునికి స్తోత్రం. ఇది మీసం మీద చేయి పెట్టి సవాల్ పూర్వకంగా చెప్తున్నాను. ఆయన జన్మ చూపిస్తుంది ఆయనే దేవుడని చెబుతూ ఉంది. ఆయన చనిపోయిన మరణ స్థితి చూపిస్తుంది ఆయనే దేవుడు అని చెప్పేసి. ఆయన చనిపోయి తిరిగి లేచేటువంటి విధానం కూడా చూపిస్తుంది, రుజుపరుస్తుంది ఆయనే నిజమైన దేవుడని, ఆయనే శక్తివంతుడని, ఆయనే అన్ని విషయాలకి కూడా కర్త, కర్మ, క్రియ, ఈ భూమి, ఆకాశ, సూర్యచంద్ర నక్షత్రాదులు అన్నింటినీ కూడా సృష్టికి మూలకర్త అని చెప్పేసి అన్ని కూడా రుజుపరుస్తూ ఉన్నాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి దేవుడిని కలిగి ఉండడానికి నీకేమైనా ఉద్దేశం ఉంటే ఇప్పుడే తండ్రి నన్ను క్షమించు, నువ్వెవరో తెలియక నేను అనేక రకాలుగా మాట్లాడేశాను, అనేక రకాలుగా నేను తిరిగాను, నా జీవితం చెడిపోయింది, పడిపోయింది, నా దగ్గర ధనం ఉన్న నాళ్ళు, నా దగ్గర పేరు ప్రఖ్యాతులు ఉన్న నాళ్ళు మనుషులందరూ కూడా తిరిగారు నా చుట్టూ. ఈ రోజున నన్ను ఖాతరు చేయకుండా దూరంగా వెళ్ళిపోతున్నారయ్యా. ఈ రోజు నేను మంచం పట్టానని చెప్పేసి దూరంగా వెళ్ళిపోతున్నారయ్యా. ఈ రోజు నేను పేదవాడినయ్యా అని చెప్పేసి దూరంగా వెళ్ళిపోతున్నారయ్యా. నువ్వు అక్కడే ప్రేమించే దేవుడు అట. రానాయన, నీ స్వరాన్ని వినిపించు, నీ ముఖం చూపించు ప్రభువా, నా మనసు నీకు ఇస్తాను తండ్రి. ఈ గండ నుంచి గట్టెక్కించు, ఈ పరిస్థితి నుంచి గట్టెక్కించు, ఈ అవస్థ నుంచి గట్టెక్కించు, ఈ శ్రమ నుంచి గట్టెక్కించు, ఈ వ్యాధిని, రోగం నుంచి గట్టెక్కించయ్యా, నీ పేరు చెప్పుకొని నేను బ్రతుకుతానయ్యా అని చెప్పేసి నువ్వు అడిగి. మతి కాదు, మతి మార్చుకుంటానయ్యా, మతం కాదయ్యా, నా మనసు మార్చుకుంటానయ్యా, మనిషిని మారిపోనయ్యా, నేను ఇదే దేశంలో ఉంటానయ్యా అని చెప్పేసి నువ్వు అడుగు. ఈ క్షణంలోనే ఆయన తన చేతినిచ్చి నీ చేతి పట్టుకొని పైకి లేవనెత్తి తన సాక్షిగా ఈ భూమి మీద జీవింపు చేసుకుంటాడు. ప్రతి క్షణం కూడా నిన్ను నీ భార్య పిల్లలందరికీ కూడా కాపుదలిస్తాడు. ఆయన ఇచ్చినట్టు ఆయన ఇచ్చిన కాపుదల కానీ, ఆయన చూపిన ప్రేమ కానీ, ఆయన చూపినటువంటి వాత్సల్యత కానీ ఈ భూమి మీద ఎవరు కూడా ఇంకొకరు చూపించలేరు, చూపించలేరు. నజరేయుడైన యేసు నామములో సవాల్ పూర్వకంగా చెప్తాను, ప్రపంచానికి సవాల్ అనమాట. ఆయన ప్రపంచానికే సవాల్. ఆయన చరిత్ర, ఆయన నడవడిక, ఆయన పుట్టిక, ఆయన చనిపోయి లేచినటువంటి పరిస్థితి, ఆయన చూపిన ప్రేమ ప్రపంచానికి సవాల్. హల్లెలూయా. దీనికి తిరిగిలేదు, ఇది దీనికి తిరిగిలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి ఆయన నీకు కావాలంటే నేను చెప్పినట్టు ఆ మాటలన్నీ కూడా చెప్పు, నీ హృదయంలో చేర్చుకో, నీ బ్రతుకు మార్చుకో. దేవుడు ఈ మాటలన్నీ విత్తనాలు మన హృదయం నేల మీద నాటింపజేసి ఆయన నీరు పోసి పాడికట్టి ఫలింప చేయను కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, రండి దేవుడికి తెలిసినటువంటి ప్రజలకి వాక్యం పంచుకుందాం. ఇదే నాన్న యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వాక్యం ఒకసారి చూడండి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి లోబడి ఉండుడి, దేవునికి లోబడి ఉండుడి అంటే అర్థం ఏంటంటే దేవుని యందు దేవుని తట్టు నువ్వు తిరుగు, దేవుని యందు మనసు పెట్టు, దేవుని యందు నీ దృష్టి పెట్టు, దేవుని యందు నీ యొక్క ఏకాగ్రత పెట్టు అని అంటున్నాడు ఇక్కడ. నేను ఎక్కడా లేనురా బాబు, నీ దగ్గరే ఉన్నాను రా బాబు, నీలోనే ఉన్నాను రా బాబు, నీ ఊపిరిగా ఉన్నాను రా బాబు, నేను జీవిస్తూ ఉన్నవాడిని, నిన్నెప్పుడో నా దగ్గరికి రాకమునిపే నిన్ను చంపేసి క్రొత్తగా నేను సృష్టించుకున్నాను రా, నిన్ను క్రొత్తగా నిన్ను ప్రతిపాదించుకున్నాను. నా జీవంలో ఒక జీవమై ఉన్నావు, నా కళ్ళల్లో కళ్ళై ఉన్నావు, నా శరీర భాగాల్లో ఒక భాగమై ఉన్నావు, నా ఎముకల్లో ఒక ఎముక అయి ఉన్నావు, నా రక్తపు చుక్కలో ఒక చుక్క అయి ఉన్నావు. నేను నిన్ను కన్నాను, నేను నిన్ను నూతనంగా సృష్టించాను, నీతోనే నీలోనే ఉన్నాను, నీ హృదయంలోనే నేను జీవిస్తూ ఉన్నాను, నీ హృదయమే నా ఆలయంగా చేసుకున్నాను. జీవించేవాడు నువ్వు కాదు, నువ్వు జీవిస్తే అప్పు ఈ లోక అపవాదిగాడు, ఈ లోక అధికారిగాడు వచ్చి వాడు నిన్ను కిందకి తొక్కేస్తాడు. నువ్వు కాదు జీవించేది, నేను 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 జీవిస్తాను నీలోని. అది నువ్వు గమనించు, అది నువ్వు దృష్టి పెట్టు, దాని యందు మనసు పెట్టు, అప్పుడు నువ్వు జీవిస్తావు. అపవాదిగాడు దూరంగా పారిపోతాడు. ఎందుకు? నిన్ను బట్టి కాదు, పాతవాడు నువ్వు అనుకో, వాడు అస్సలు నిన్ను విడిచిపెట్టడు. నువ్వు కంప్లీట్గా మార్చేసుకున్నాను నిన్ను. పాతవాడిని చంపేశా, పాతవాడిని చంపేసి నా కుమారుని ద్వారా నిన్ను నేను బ్రతికించుకున్నాను. నా కుమారుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు. తండ్రి అంటున్నాడు ఈ మాటలు, నా కుమారుని ద్వారా నిన్ను నేను బ్రతికించుకున్నాను, నా కుమారుని ద్వారా విడిపించుకున్నాను, నా కుమారుని ద్వారా, నా కుమారుని రక్తం ద్వారా నిన్ను క్షమించుకున్నాను. క్షమించానంతే, పాపాలన్నీ కూడా క్షమించబడ్డాయి. ఎందుకు? నా కుమారుని యొక్క రక్తం పరిశుద్ధ రక్తం, పవిత్రమైన రక్తం, అమూల్యమైన రక్తం, విలువైన రక్తం. అందుకే నిన్ను విలువైనటువంటి సొత్తుగా నా రాజ్యానికి వారసునిగా చేసుకున్నాను. నువ్వు ఎందుకు అనంటే, నువ్వంటే నాకు ఇష్టం, నేను నేను ప్రేమిస్తూ ఉన్నాను. మరణాంతరం వరకు ప్రేమ కాదు, యుగ యుగాల వరకు, యుగ సమాప్తం వరకు కూడా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. అందుకని నీకోసం నా కుమారుని నేను పంపించాను. కుమారునిగా నేను వచ్చాను, కుమారునిగా రక్తం చిందించాను, కుమారునిగా దెబ్బలు తిని నీ ఆరోగ్యాన్ని కాపాడుకున్నాను. అనారోగ్యం రాకుండా నీ శరీరానికి ఎలాంటి అవతవకలు రాకుండా అవమానాలు ఇబ్బందులు అన్నిటి కూడా నేను భరించాను. యాభై మూడు నాలుగు ఐదు యెషయా గ్రంథం ప్రకారంగాను నీ అతిక్రమాలు, నీ దోషాలు, నీ పాపాలు అన్నీ కూడా నేను భరించాను. నువ్వెప్పుడు కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు పాతవి. నలభై మూడు పద్దెనిమిది యెషయా గ్రంథం, నలభై మూడు ఇరవై ఐదు యెషయా గ్రంథం. నీ పాపములను ఎన్నడూ కూడా నేను జ్ఞాపకం చేసుకోను. పాతవేవి కూడా గతించిపోయినటువంటి ఏవి కూడా నువ్వు తలంచవద్దు. కంప్లీట్గా వాటిని కొట్టేశాను, వాటిని క్షమించేశాను, వాటి నుంచి విడుదల చేశాను నేను. నువ్వు నూతన సృష్టివి, నూతన సృష్టివి. హల్లెలూయా. కొరింథీయులు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వాక్యం, నువ్వు నూతన సృష్టివి, నూతనంగా నిన్ను నా చేతుల మీద మరలా నా ఆయునిచ్చేసుకున్నా నీలోనికి జీవిస్తున్నది నువ్వు కాదు, నేనే, నేనే. ఆ విధమైనటువంటి నీ మనసు ఎప్పుడైతే నువ్వు మనసు పెట్టావో, ఏకాగ్రత పెట్టావో, అప్పుడు నేను దుష్టుడు నువ్వు వెళ్ళరా అని అనకుండా నాడు పారిపోతాడు. అమ్మో ఈయన మామూలుడు కాదు, అమ్మో ఈయన అగ్ని పరిగెడుతుంది, కళ్ళల్లో అగ్ని, మాటల్లో అగ్ని, చుట్టూ అగ్ని కమ్ముకుంది, కాలిపోతాను నేను వీడి హయాంలోకి వస్తే అని ఆ దృష్టి నీకు రావాలి, ఆ మనసు నీకు రావాలి, ఆ మతి నీకు రావాలి, ఆ ఆలోచన నీకు రావాలి. శాంతిరి మర కళ్ళ బరబ సీ బరబర కనుక తిన. ఎప్పుడొస్తుంది నీకు ఆలోచన? ఎప్పుడొస్తుంది? తండ్రి రా నన్ను క్షమించు. అది ముందు అయిపోయింది. నువ్వు క్షమించు అని అడిగావు, రిపెంటెన్స్ పొందుకున్నావు, పశ్చాత్తాపం పడ్డావు, రక్షణ పొందుకున్నావు, మారు మనసు కలిగి ఉన్నావు, బాప్తిజం తీసుకున్నావు. ఎప్పుడైతే అలా తీసుకున్నావో నాలుగు ఆరు గలతీలు రాసిన పత్రిక ప్రకారంగాను, మూడు ఇరవై ఏడు గలతీలు రాసిన పత్రిక ప్రకారంగాను నువ్వు నూతనంగా నువ్వు జన్మించావు. ప్రభు నీలోనికి వచ్చేసాడంతే, పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి ప్రవేశించాడంతే. అప్పటి నుంచి నువ్వు పాత సృష్టివి కాదు, పాతవన్నీ కూడా గతించేసాయి, క్రొత్తవి అన్నీ కూడా క్రొత్తవి క్రొత్తవి క్రొత్తగా నువ్వు ధరించుకున్నావు.
ప్రభువా రా తండ్రి, తండ్రి రా, నన్ను రక్షించు, రక్షించు, కాపాడు, ఇది తొలగించు, అది తొలగించు, దాన్ని అలా జరిగించు. నో, నేను నీకు అధికారం ఇచ్చాను, నేను నిన్ను ఆశీర్వదించాను, నేను నిన్ను నింపుకున్నాను నా ఆత్మచేత, నేను నిన్ను దీవించి ఎత్తైనటువంటి స్థలాల మీదకి, ఎత్తైనటువంటి స్థలములలో నేను నిన్ను నిలిపి ఉన్నాను. ఈ భూమి మీద నువ్వు దేన్ని బంధిస్తే అది బంధింపబడుతుంది. నీ నోటికి అధికారం ఇచ్చాను, నీ మాటకి అధికారం ఇచ్చాను, నీ నాలుగుకి అధికారం ఇచ్చాను, నీ కంటి చూపులకి నేను అధికారం ఇచ్చాను, నీ కాలి నడకలకి నేను అధికారం ఇచ్చాను. ఉపయోగించు, దుష్టుని గద్దించు. గద్దించే ప్రార్థన కావాలి. పో యేసు నామములో జ్వరమా, పో యేసు నామములో వ్యాధి, పో యేసు నామములో రోగమా, గద్దించాలంతే. యేసు నామములో నాకు అది కలిగి ఉండాలి, అక్కడ రావాలి, అక్కడ ఉండాలి, నేను వెళ్ళేసరికి అక్కడ సిద్ధంగా ఉండాలి. దేవదూతలారా వెళ్ళండి, సిద్ధం చెయ్యండి. ఒకటి పద్నాలుగు ఏప్రిల్ రాసిన పత్రిక ప్రకారంగాను దేవదూతలకు ఆర్డర్ చేయాలి. ఎందుకంటే మన దేవదూతలకి జస్టిస్ అంటే తీర్పు తీర్చడానికి అధికారం ఇచ్చేసాడు దేవుడు. ఈ లోకానికే కాకుండా లోకంతో పాటు దేవదూతలకు కూడా మనం తీర్పు తీర్చగలిగినటువంటి జడ్జిలుగా మనల్ని నియమించాడు దేవుడు. అలాంటప్పుడు నువ్వు ఏడుపు, రోదన, చాలా కష్టాలండి, చాలా కష్టాలండి ఒక్కొక్కరు చెప్తుంటారు. నో, మనం దేవుని పిల్లలమై ఉన్నాము, దేవునికి రక్తమై ఉన్నాము, దేవునికి మారుగా ఉన్నాము, దేవునికి నీడగా ఉన్నాము, దేవునికి సాక్షులుగా ఉన్నాము, దేవునికి ఆశీర్వాదంగా మహిమకరంగా మనల్ని ఉన్న ఉంచాడు దేవుడు. దేవునికి మహిమకరంగా మనం ఈ భూమి మీద సాధారణమైనటువంటి వ్యక్తులం కాదు, మనం అసాధారణమైనటువంటి శక్తి చేత వ్యక్తులుగా మనం జీవిస్తూ ఉన్నాం. దాన్ని మనం గమనించాలి. ఎప్పుడు అంతకుముందంటే మనకేది చేత కాదు, అంతకుముందంటే మన మీదకి శత్రువులు పరిగెత్తుకొచ్చేసేవారు. ఎందుకు? మన దగ్గర ఆయుధాలు లేవు, మన దగ్గర దీవెనలు లేవు, మన దగ్గర అధికారాలు లేవు. అన్నీ కూడా అవ్వ తాకట్టు పెట్టేసింది అపవాదిగడికి. అప్పుడు మనం చేతగాని వాళ్ళుగా ఉన్నాం. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా అధికారం, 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 ఆశీర్వాదం, అధికారం అనే ఆశీర్వాదం పొందుకొని ఉన్నాం, వెలుగనే ఆశీర్వాదం పొందుకొని ఉన్నాం, శక్తి అనేటువంటి ఆశీర్వాదం పొందుకొని ఉన్నాం, గద్దింపు అనేటువంటి ఆశీర్వాదం పొందుకొని ఉన్నాం, అపవాదిగాన్ని మన కాళ్ళ కింద త్రొక్కగలిగినటువంటి అధికారం కలిగి ఉన్నాం. భయం అన్నది మన దగ్గర నుంచి ఆవిడ దూరం పరిగెట్టింది, కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంది, కొన్ని కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. భయం లేదు, ఇంకా భీతి లేదు, అధైర్యాలు, అవివేకాలు, అనారోగ్యాలు, అవిశ్వాసాలు, అజ్ఞానాలు, అనాలోచనలు, ఆందోళనలు అన్నీ కూడా పరిగెత్తి పారిపోయినాయి, పడమంచలు అయిపోయినాయి. ఆయన ఎప్పుడైతే శిలువలో మరణించేశాడో అయిపోయింది. నూతనంగా నూతనమైనటువంటి శక్తి చేత మనం ప్రభావితం చేయబడ్డాం. హల్లెలూయా.
నువ్వు గంతులేస్తూ ఉండాలి ప్రతి క్షణం కూడా. అదే సమయంలో కూడా నువ్వు రోషం కలిగి ఉండాలి శత్రువు మీద. అదే సమయంలో నువ్వు పౌరుషం కలిగి ఉండాలి వ్యాధుల మీద, రోగాల మీద. హల్లెలూయా. సామాన్యమైనటువంటి తత్వం కలిగి లేవు నువ్వు. మామూలుగా మనిషికి నువ్వు కొడుకు కాదు, రారాజుకి, పరలోకపు సృష్టికర్తకి నువ్వు నేను కొడుకు కూతురుగా ఉన్నావు కనుక ఆ విధమైనటువంటి గద్దింపు ప్రార్థన చేయాలి. మనంతటి మనం ఇంకేం అవసరం లేదు, ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడే పరిశుద్ధుడిగా జీవిస్తున్నాడు. మనం ప్రత్యేకంగా పరిశుద్ధత, పరిశుద్ధంగా పరిశుద్ధంగా అని అంటే నువ్వు అనుకున్నా సరే జీవించలేవు. నువ్వు అనుకున్నా సరే నీ ఆలోచనలు అవి అవకతవకగా ఉంటాయి, అప్ అండ్ డౌన్స్లో ఉంటాయి. పొరపాటున కూడా నీకు త్రోవ ఇవ్వవు. ఎందుకు? ఆ శరీరం మట్టిలోంచి వచ్చింది కాబట్టి. ఇది పై దేహం పైగానే పోతుంది, మట్టి దేహం మట్టిలోకి వెళ్ళిపోతుంది. కానీ పైనుండి వచ్చినటువంటి వాడు ఎప్పుడు కూడా వేలెత్తి చూపుకోడు. ఆయన ఎప్పుడు కూడా చూపుకోడు. ఆయన ఇబ్బంది పడడు, ఇతరులు ఇబ్బంది పెట్టడు. ఆయన అవమానం పడడు, అవమానించడు ఎవరిని కూడా. ఆయన కోప్పడడు, ఎవరి మీద కూడా కోపగించుకోడు. శాంతిమూర్తి ఆయన, శాంతిమూర్తి. సంతోషం, సమాధానం, ఆత్మలో ఆనందం పరలోక రాజ్యంలో అవే నింపబడి ఉన్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ భూమి మీద కూడా నువ్వు అట్టి విధంగానే ఉండాలి. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమునందు నెరవేర్చినట్లు భూమి యందు కూడా నెరవేర్చబడును గాక అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఆయన చిత్తం మన ద్వారా నెరవేర్చబడుతుంది. ఆయన ఉద్దేశాలు, ఆయన ఆలోచనలు అన్నీ కూడా మన ద్వారా నెరవేర్చబడతాయి. కానీ మనం టైం ఇవ్వలేకపోతున్నాం. మనకి సరైన ఆలోచన విధానం లేకపోవటం వల్ల అపవాదిగాడు మన మీద జులుం చూపిస్తున్నాడు. వాడు దున్నుకుంటున్నాడు, వాడు ఇష్టం వచ్చినట్లు. హల్లెలూయా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు ఒంటరిగా వెళ్ళేటువంటి పరిస్థితి లేదు నీకు. ఎందుకంటే దేవుడు నీలో నివసిస్తున్నాడు కాబట్టి. దేవుడు ఎక్కడుంటే దేవదూతల యొక్క సైన్య సమూహం, ఆ బలగం, అవన్నీ కూడా నీ చుట్టూ ఉంటాయి, నీ దగ్గరే ఉంటాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు ఒంటరిగా వెళ్ళలేవు, వెళ్ళలేవు. నువ్వు వెళ్తున్నప్పుడు తండ్రి ఆత్మ, కుమారాత్మ, పరిశుద్ధాత్మ, త్రియేకమైనటువంటి దేవుని ఆత్మ ప్లస్ దేవదూతలు కలిపి నీతో వస్తూ ఉన్నారు. నీతిమంతుడు ఆశించినది వాడికి దొరుకును. నీతిమంతుని యొక్క ప్రార్థన అంగీకరింపబడును. నీతిమంతుని వైపు ఆయన దృష్టి కలిగి ఉన్నాడు. నీతిమంతుని వైపు ఆయన చెవులు పెట్టున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడాను నువ్వు నేను ధన్యులము. పరలోకము వాస్తవ్యం ఇక్కడ జీవిస్తూ, వాస్తవ్యులమైనటువంటి మనం ఇక్కడ జీవిస్తున్నాం ఈ భూలోకంలో. కాబట్టి ప్రతి క్షణం కూడా తండ్రి రానాయన అని పిలవద్దు, కన్నీళ్లు గాచేసి నెత్తినూరు కొట్టుకోవద్దు. అధికారం, ఆశీర్వాదం, ఆధిపత్యం, రోషం, శక్తి, బలము అన్నీ నీలో నాలో ఉన్నాయి.
నీ హృదయం నిండా అవన్నీ నింపుకో. ఒకసారి ఆలోచన పెట్టు, నీలో ఉన్నటువంటి వాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు అన్నాడు. గొప్పవాడు ఆయన, గొప్పవాడు. నువ్వు కాదు గొప్పవాడివి, నీలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు, గొప్ప గొప్ప పనులు చేస్తాడు ఆయన. హల్లెలూయా. నీలో ఉన్న వాని బట్టి నువ్వు కాళ్ళు ఎగరేయాలి. రాజా, రాజాది రాజు నువ్వు అంతే. యువరాజు నువ్వు, యువరాజు నువ్వు, యువరాజు. రోషం కలగాలంతే ప్రతి క్షణం కూడా. ఎందుకు? నువ్వు పోరాడుతున్నది దెయ్యాలతో పోరాడుతున్నావు, దేవుడితో కాదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. శత్రి మర కలదరి శబర వరి వర అద్ది లెక్క. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. గంతులు వేస్తూ ఉండాలి. ఎప్పుడు నువ్వు ఏదంటే అది అవ్వాలంతే. నువ్వు ఎవరిని దీవిస్తే వారు దీవించబడాలంతే. నీ పిల్లలు దీవించు, నీ కుటుంబాన్ని దీవించు, నిన్ను నువ్వు దీవించుకో. ఎందుకు? దేవాదేవుడు నీకు శక్తిని ఇచ్చాడు. నువ్వు ఎవరిని ఆశీర్వదిస్తే వారు ఆశీర్వదింపడతారు. నువ్వు పైవానిగా ఉంటావు కానీ కిందవానిగా ఉండవు. ఎందుకు? దేవుడు నీలో జీవిస్తున్నాడు కాబట్టి. నిన్ను తలగా ఉంచుతా కానీ తోకగా నేను ఉంచను. ఎందుకు? దేవుడు నీ అందు జీవిస్తున్నాడు కాబట్టి. అందుకని అపవాదిని గద్దించకుండానే వాడు పరిగెత్తిగా పారిపోతాడు. అమ్మో అని చెప్పేసి నువ్వు అవసరంలే. ఎందుకంటే నిన్ను నువ్వు ఫీల్ అవ్వాలి. నేను ఒంటరి వాడిని కాను. పొండ్రా రే, మీరు వెళ్ళిపోతారు కదా పొండ్రా అని చెప్పేసి అంటాడు. నూట ఇరవై మందిని ఆ డెబ్బై మందిని శిష్యులు పొమ్మంటాడు యేసు ప్రభు. అయినా సరే నేను ఒంటరి వాడిని కాను, నా తండ్రి నాతో ఉన్నాడు, నా తండ్రి నేను కలిసి ఉన్నాం, మేము ఎక్కడికి వెళ్ళాం ఒంటరి వాళ్ళం వెళ్ళాం. నా తండ్రి, నా ప్రేమ కలిగిన తండ్రి, నా దయ కలిగిన తండ్రి, నా వాత్సల్యం కలిగిన తండ్రి, నా పరిపూర్ణమైనటువంటి ప్రేమ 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 కలిగినటువంటి వాడు నాతో నాలోనే నివసిస్తున్నాడు. నేను దేనికి భయపడను, నేను దేనికి భయపడను, నేను దేనికి భయ ఎందుకు? నన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నా భార్య బిడ్డలు కాపాడేవాడు కునుకడు నిద్రపోడు. ఆయన ప్రజలందరినీ కాపాడేవాడు కునుకడు నిద్రపోడు. ఆయన అభిషక్తులు కాపాడుతున్నటువంటి వాడు కునుకడు నిద్రపోడు. ఆయన ప్రవక్తలు కాపాడుతున్నటువంటి వాడు కునుకడు నిద్రపోడు. ఆయన రక్తమిచ్చి కొనుక్కున్నటువంటి ప్రజలందరినీ కూడా కాపాడుతున్నటువంటి వాడు కునుకడు నిద్రపోడు. అందుకే భయం లేదు, మేము భయపడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చంద్రి మర కల్లల హలబల దరవ. అందుకని ఎక్కడికి వెళ్ళేటప్పుడు దేవదూతలు పంపించండి, సైన్యంలారా మీరు వెళ్ళండి ముందు, అక్కడ సిద్ధపరచండి మొత్తం మార్గం అంతటా. నా తండ్రి ఆజ్ఞాపిస్తున్నాడు మీకు, మీరు వచ్చి మా కాళ్ళకి రాయి తగలకుండా మీరు పట్టుకుంటారు, అది మీ డ్యూటీ. నేను సింహాలు తొక్కుతా, నాగుపాములు తొక్కుతా, కొదమ సింహాలు తొక్కుతా, భుజంగా అనగ తొక్కుతాను నేను. ఎందుకో నా తండ్రి నాకు ఇచ్చాడు అధికారం అని చెప్పి ఆ విధమైనటువంటి కొలిక్కి రావాలి, ఆ విధమైనటువంటి ఆలోచనకు రావాలి.
చేతకాని వారం కాదు ఇక్కడ ఈ భూమి మీద. హల్లెలూయా. ఎందుకు? నీ పక్షమున ఉన్నటువంటి వాడు బలవంతుడు, నీలో ఉన్నవాడు బలవంతుడు. నన్ను బలపరచువాని అందే నేను బలమైన కార్యాలు. అది దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్రైస్తవుడంటే ఒక అగ్ని, క్రైస్తవుడంటే ఒక కత్తి, జాలి కలిగినట్టు కత్తి. క్రైస్తవుడంటే ఒక వెలుగు, క్రైస్తవుడంటే ఒక జ్ఞానం, క్రైస్తవుడంటే ఒక ప్రేమ, క్రైస్తవుడంటే ఒక తగ్గింపు, క్రైస్తవుడంటే ఒక వినయ విధేయత కలిగినటువంటి వాడు. క్రైస్తవుడనంటే పరలోక రాజ్యానికి వారసత్వం కలిగినటువంటి వాడు. క్రైస్తవుడు అంటే ఈ భూమండలం అంతటినీ కూడా ఏలుబడి చేయడానికి అధికారం కలిగినటువంటి వాడు, మామూలుడు కాదు. దేవునికి మహిమ కలిగిన అలాంటి తండ్రి, అలాంటి లక్షణాలు కలిగిన తండ్రి, అలాంటి రోషం కలిగిన తండ్రి, అలాంటి శక్తి కలిగిన తండ్రికి నువ్వు నేను పిల్లలమై ఉన్నాము. అందుకని దుష్టుడు మనం గద్దించకుండానే పారిపోతాడు. హల్లెలూయా. అందుకని దేవునికి లోబడినెస్ అంటే ఊరికి చేతులు కట్టేసి గజగజలాడిపోయి మోకరించేసి కన్నీళ్ళు గార్చేసి ఉపవాసం ఉండేసి కాదు. ముందు ఈ వాక్యంలో ఏముంది? దేవుడు ఏమై ఉన్నాడు, దేవుడు మన పక్షాన్ని ఏమై ఉన్నాడు, ఆయన ఎలాంటి వాడై ఉన్నాడు, ఏమి ఏ దేన్ని కోరుకుంటున్నాడు మన మన ద్వారా, అది అది మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఈ నలభై రోజుల ఉపవాసాలు నేను ఎక్కిరించట్లే, వాళ్ళు క్రిస్టియన్ చేయట్లేదు, విమర్శించట్లేదు, ఉండండి. కానీ ముందు ఇందులో పదునైనటువంటి పాయింట్లు మీరు తీసుకోండి. ఇది లేనప్పుడు లేకుండా మీరు ఎన్ని ఉపవాసాలున్నా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఏడుపు కన్నీరు ప్రార్థనలు చేసినా అపవాదిగాడు కదలనే కదలడు. ఎక్కడున్న జబ్బులు అక్కడే ఉంటాయి, ఎక్కడున్న వ్యాధులు అక్కడే ఉంటాయి, ఎక్కడున్నటువంటి అప్పులు అక్కడే ఉంటాయి. వాక్యానికి లోబడండి ముందు, దేవునికి లోబడండి. వాక్యం వాక్యానికి లోబడి వాక్యాన్ని పట్టుకొని వాక్యానికి విధేయత చూపించి వాక్యంలో ఉన్నటువంటి ధైర్యాన్ని, వాక్యంలో ఉన్నటువంటి రోషాన్ని, వాక్యంలో ఉన్నటువంటి అధికారాన్ని చేపట్టండి. అప్పుడు మీ దారిలో మీరు ముందుకి సాగండి, అప్పుడు మీకు తిరిగి లేదు ఇంకా. దేవునికి స్తోత్రం. ఈ మాటలనే విత్తనాలు మన హృదయం నేల మీద నాటింపచేసి ఆయన నీరు పోసి పాడికట్టి ఫలింప చేరుకోక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఆమేన్, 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 ఆమేన్. రండి, ఇప్పుడు ఒక సాక్ష్యాన్ని మనం విందాము. కొన్ని పిల్లలు లేనటువంటి వాళ్ళు, మరి దేవుడు అద్భుతకరంగా ఆశ్చర్యకరమైనటువంటి గర్భఫలాలు, గర్భాలు తెరిచి వారికి పిల్లలు ఇవ్వడం జరిగింది. అంటే మన నోటి మాట మీదే అధికారం ఉందని చెప్పి ఆయన నిరూపణ, అంతే, ఇంకా అంతకంటే ఏం లేదు. హల్లెలూయా. ఇది ఏ మనిషి గొప్పతనం కాదు, ప్రభు యొక్క గొప్పతనం అంతే. హల్లెలూయా. వినండి.
దేవునికి స్తోత్రములు. నా పేరు అరుణతార. మాకు వివాహమై పన్నెండు సంవత్సరాలకి ఒక కుమారుడు పుట్టాడు.
బాబుకి ఎనిమిదో నెల ప్రాయం కలిగినప్పుడు బాబు సడన్గా ఎక్స్పైర్ అయ్యాడు. నేను SSS Rao పాస్టర్ గారికి కాల్ చేసి నా స్థితిని తెలియపరిచి దుఃఖప దుఃఖపడి అయ్యగారు నా గురించి ప్రార్థన చేయండి అని మరి అయ్యగారి చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు ఆయన ప్రార్థన చేసి, అమ్మ ఈసారి నీకు మంచి ఫలము దేవుడు ఇస్తాడని మరి వాగ్దానం తెలియపరిచి ఉన్నాడు. దేవుని కృపను బట్టి నేను బాబు ఎక్స్పైర్ అయిన రెండు నెలలకే ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇప్పుడు నాకు పాప పుట్టి రెండు నెలలు, పాప ఆరోగ్యంగా ఉంది. అలాగే దేవునికి స్తోత్రాలు. ఈ చిన్న సాక్ష్యము దేవుని నామానికి మహిమ కలగాలని కోరుకుంటున్నాను. అలాగే నాకు కలిగిన చిన్న బిడ్డ ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా ఎదగాలని SSS Rao పాస్టర్ గారు ప్రేయర్ చేయాలని కోరుకుంటున్నాను.
దేవుడు దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. ప్రియులారా, ఇప్పుడు సికింద్రాబాద్ మొదటి బుధవారం వైఎంసీఏలో పెడుతుండే వాళ్ళం కదా ప్రతి నెల మొదటి బుధవారం. ఇప్పుడు కొంచెం మార్పు చేయడం జరిగింది. ఎక్కడంటే సికింద్రా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఆల్ఫా హోటల్ ఉంటుంది. అది దాటిన తర్వాత దాని ప్రక్కనే ఎస్పీజీ చర్చ్, తమిళ చర్చ్ అంటే చెప్పేస్తారు. బాలానగర్ బస్ స్టాండ్ ఎదురుకుండా మీకు స్క్రీన్ మీద చూపిస్తారు అడ్రస్, రండి. అలాగే రెండో బుధవారం Vijayawada Sitara centre, Max Modern tea stall ప్రక్కనే అక్కడ టెంట్ ఉంటుంది, అక్కడ ఫ్లెక్సీ కూడా ఉంటుంది నాది, చూడండి. పది నుంచి రెండు మూడు వరకు ఉంటాను. అదేవిధంగా ప్రతి మూడో బుధవారం క్రాంతి నగర్ సత్యం కంప్యూటర్స్ దగ్గర opposite Sharada school, Jesus is Lord church, అది అక్కడే ఉంటాను. ప్రియులారా రండి. అదేవిధంగా నాలుగో బుధవారం అన్నది ఏంటంటే రాజమండ్రి మనకి ఇంకా ప్లేస్ అనేది సెట్ కాలేదు కాబట్టి బుధవారం తప్పించేసి గురువారం, నాలుగో గురువారం ఈ నెల భీమవరం మరి Saint Paul's Lutheran church, Vishnu college road bus స్టాండ్కి ఎదురుగుండా రండి. ఓకేనా? రైట్. దేవుడు వీటిని దీవించి ఆశీర్వదించను గాక. సభలు మంచిగా వస్తున్నారు, చాలామంది ఎక్కువ వస్తున్నారు, మంచిగా దీవించబడుతున్నారు, మిరకల్స్ జరుగుతూ ఉన్నాయి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చక్కగా దేవుడు చేస్తూ ఉన్నాడు. ఆయన నామాన్ని మహిమ తెచ్చుకుంటున్నాడు. ప్రియులారా, ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉంటాను మరి. దేవునికి స్తోత్రం. రండి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ తండ్రి, జీవగల దేవ స్తోత్రాలు. నీ అద్భుతమైనటువంటి నామాన్ని బట్టి లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లిస్తా ప్రభా. ఈ వారం అనేక మంది ప్రజలు బలపరచబడేటట్లు, స్థిరపరచబడేటట్లు, విడుదల పొందుకునేటట్లు నా తండ్రి ప్రభా, నీ కుమారుడైనటువంటి తండ్రి ప్రభా మరి సత్యం మాస్టర్ గారిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. శైలజమ్మ సిస్టర్ గారిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇద్దరు పిల్లల బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
వారి కుటుంబం మంచిగా దీవించబడుదురుగాక, ఆశీర్వదింపబడుదురుగాక. మానసిక, శారీరక, ఆత్మీయ, ఆర్థిక పరిస్థితులు అన్నింటిలో నా తండ్రి ప్రభా అభివృద్ధి పరచబడుదురుగాక. దుష్టుడు ముట్టుకోకుండా చుట్టూ కంచె వేసి కాపుదలు ఉంచబడును గాక. మీ ఆత్మచేత సహవాసం కలిగి, ఆనందం కలిగి, సంతోషం కలిగి ఆశీర్వదింపబడుదురుగాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. ఏ బలహీనతలు కూడా వారి మీద కానీ, వారి శరీరాల మీద కానీ, వారి జీవితాల మీద కానీ, వారి యొక్క హృదయాల మీద కానీ ఏలుబడి చేయకుండా కాక యేసు నామములో. తండ్రి, ఎంతవరకు ఎంతమంది అయితే గుప్పెళ్ళిప్పారో మీరు ప్రేమించి ప్రేరేపించి విత్తనాల చేత నా తండ్రి ప్రభా నాయన ఈ యొక్క బర్నింగ్ ఫైర్ మినిస్ట్రీని ముందుకు సాగించారో వారందరూ కూడా పేరు పేరున తండ్రి ప్రభు వృద్ధి పొందుకుందరుగాక, దీవించబడదురుగాక, ఆశీర్వదింపబడుదురుగాక. ఓ నా తండ్రి ప్రభా సంతోష ఆనందాల చేత తొలతూగుదురుగాక, ఐశ్వర్యాల చేత ఆశీర్వదింపబడుదురుగాక. వారికి ఉన్నటువంటి అపకీర్తి, అవ అవహేళన, అవమానాలు, ఇబ్బందులు, ఇక్కట్లు, సమస్యలు అన్నింటిలోంచి విడుదల పొందుకొందరుగాక. ఐశ్వర్యం చేత తొలతూగుదురుగాక, మంచి పంట కోయుదురుగాక, ఆనందమైన పంట, ఓ సంతోషమైన పంట, ఆరోగ్యమైన పంట, శాంతి సమాధానమైన పంట ప్రతి ఒక్కరు కూడా కోయుదురుగాక. యేసయ్య నామానికి మహిమ చెల్లిస్తూ ప్రార్థన విజ్ఞాపనలు సమర్పించి అడిగి వేడుకను పొందుకొని నా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలు, ఇరుగు వారికి, పొరుగు వారికి అందరికీ కూడా తోడై ఉండు అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకును గాక. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.